కరీంనగర్ అదిలాబాద్ నిజామాబాద్ పట్టభద్రుల ఎన్నికలతో పాటుగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు మరి జరిగినటువంటిది నిన్న ఇరవై ఏడు నాడు ఈ ఎన్నికలలో పట్టభులతో పాటు ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈ ఓటు హక్కు ద్వారా వినియోగించినటువంటిది మరి దళిత భోజన పార్టీ అభ్యర్థులైనటువంటి మేము పట్టవా ఎమ్మెల్యే సభ్యర్థిగా గౌర శ్రీకాంత్ ఉపాధి ఎమ్మెల్యే సభ్యర్థిగా గౌర లక్ష్మి గారిని ఆశీర్వదించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చెందినటువంటి ఉపాధ్యాయులు ఉద్యోగులు అట్లాగే పట్టవాదలు అత్యధికంగా ఓటేసి గెలిపించడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్య తెలియజేస్తూ ఉన్నాం మిత్రులరా నా గెలుపు కొరకు మీరు అందరూ చాలా శక్తితో కృషి చేశారు రేపు అర్ధరాత్ర్యాన్ని గెలిచిన తర్వాత మేము ఒకటే చెప్తా ఉన్నాం మా ఫోన్ ఎప్పుడు సిద్ధకుండా మొదటి ప్రధానతగా చెన్నార మండలాన్ని విద్యాపరంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం అదే ఉమ్మడి జిల్లాతో పాటుగా మిగతా కరీంనగర్ నిజామాబాద్ జిల్లాని కూడా అభివృద్ధి చేయడానికి అదే ఏదైతే ఉపాధ్యాయ సమస్యలు కానీ ఉద్యోగ సమస్యలు కానీ నిరుద్యోగ సమస్యలు కానీ ప్రతి అంశం మీద శాసనమండలిలో ఏ వ్యక్తి ప్రభుత్వాన్ని గడగడలాడించి మీ సమస్యలు ప్రయత్నం చేస్తాం అదే పాటుగానే బయట రోడ్ల మీకు మీ సమస్యలు పరిశీలిస్తామని చెప్పేసి మేము ఆదేశా ఉన్నాం ఏదైనా ఏ సమస్య అయినా ఎప్పుడైనా మీరు మాకు ఫోన్ చేయవచ్చు మా దగ్గరికి రావచ్చు లేదా మీరు ఫోన్ చేస్తే మేము రావడానికి మేము ఉన్నాం అదేవిధంగా చాలా మంది అనేక మంది కూడా మరి రెడ్డిలు రావులకు ఏమండి రావులు రెడ్డికి రెడ్డిలకు ఏమైనా ఓటేసి వాళ్ళు ప్రజలు చేసి నిర్వహిస్తున్నారు కానీ కొంతమంది మనవాళ్ళు బానిస బతుకుల్లాగా ఇంకా మారిపోయి ఇంకా మారకుండా వారికే బానిసలు చేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా చేతులు దండం పెడతా ఉన్నారు ఎందుకంటే ఈ ఎన్నికల అనేది మన తలరతులను మార్చేటువంటిది ఈ ఎన్నికల మన భవిష్యత్తుకు పునాదులు వేసేటువంటిది రేపు భవిష్యత్తులో ఉన్నటువంటి నిరుద్ధంగా మీద రే ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల మీద కొట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి ఎన్నికలు కానీ ఈ ఎన్నికలు ఆ దృష్టికి పెట్టుకుని చెప్పేసి ఓడిసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ